Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? చూడండి ఫ్రెండ్స్, ఈ పొద్దు కురిసిన వర్షానికి నీళ్ళు ఎలా వచ్చాయో బ్రిడ్జ్ దగ్గర. అసలు విషయం ఏమంటే ఫ్రెండ్స్, మా చేను దగ్గర పక్కనే మా చేను, ఈ చేను, ఇది చేను పైనే వంక ఉంది చూసారు కదా. వంక నిండుకు నీళ్లు పారినాయి ఫ్రెండ్స్. ఫుల్ అయిపోయింది వంక. వంక నిండిపోయి మా చేను మీద మొత్తం ఎలా వచ్చేసింది వాటర్ మొత్తం. చూడండి ఎలా ఉందో చేను మొత్తం ఇదే మాదిరి ఉంది. మధ్యలో చూడండి ఎలా పారుతుందో వాటర్. అసలు కాలు పెట్టలేకపోతున్నాము. కాలు పెడితే కొంచెం మోకాలు కింద గిరిగి లోతు బూడిపోయినంత వస్తుంది ఫ్రెండ్స్ నాకైతే వాటర్. చూడండి ఎలా పారుతుందో చూడండి, ఏ విధంగా వస్తున్నాయో చూడండి. అంతా నీళ్లు మా చేలో నుంచి మొత్తం అంతా వేరే చేను మీదకి వెళ్ళిపోతుంది. డ్రిప్ పైపులు మొత్తం అంతా ఒక సాటికి వచ్చేసేసినాయి. మేము రీసెంట్గానే అంటి చెట్లు నాటుతున్నామని చెప్పి మీకు వీడియో పెట్టాను కదా, ఆ చేనే ఫ్రెండ్స్ ఇదంతా. అంటి చెట్లు బూడ్చినాము. బూడ్చి దాదాపు ఒక 10 రోజుల పైన అయింది. దసరా అయిపోయిన తర్వాత 3 డేస్ బూడ్చాము. వర్షం చూడండి ఎలా వచ్చి కైలంతా నీళ్లు నిండిపోయినాయి ఫ్రెండ్స్. ఈ డ్రిప్ పైప్ మొత్తం కొట్టుకో వచ్చేసి ఒక్కోసాటికంతా వచ్చేసింది. అక్కడ తంతి లాగినాము కదా, ఆ తంతులకు మొత్తం మా ఆయన నైట్కు ఇంకా ఎక్కువ వర్షం వస్తే కొట్టుకొని పోతాయని చెప్పేసి అన్నీ ముడేస్తున్నాడు.
నీళ్ళ ట్రిప్ కనపడుతుందా? కొట్టకపోతుంది ఏమన్నా.
ఒకవేళ వర్షం వస్తే ఏ లైన్లో ఆ లైన్లో నిలబడుతుందన్న ఉద్దేశంతో అంతా దగ్గరగా తీసేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు మొత్తం ఎట్లా వచ్చేసినాయి. ఎక్కడ వచ్చేసినాయి?
ఈ విధంగా చూడండి వాటర్ చాలా అంటే చాలా బాధ అయిపోతుంది ఫ్రెండ్స్.
కాకర చెట్లు పోయినాయా? చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఎట్లా వచ్చేసింది మా కై మీద. మొత్తం వాటర్ ఫ్లో అయిపోయింది. ఎలా వచ్చేసింది
ఎందుకంటే మేము బూడ్చి 10 రోజులైంది అంతేను.
చూస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు చూడండి, వచ్చేసినాయి.
బూడ్చిన తర్వాత 2 సార్లు వాటర్ వేసాము.
పైపులు మొత్తం పోయినాయి. చెట్లు చూసారా ఎలా ఉందో? చిన్న వచ్చాను.
అలాగే పైకెళ్ళకి వెళ్తున్నాము. అక్కడ ఏమన్నా గోంగూర, బెండ చెట్లు, కొత్తిమీర అంతా ఉంది, అది ఎలా ఉందో చూద్దామనేసి అసలు పోంగానే కడుపు తరుక్కుపోయింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, బాగా పోతున్నాయి కాళ్ళు. బాబా సపోర్ట్ అట్లే నాకు కాక చెట్టు మేకలు మేక
మొత్తం కొట్టుకొని పోయింది ఫ్రెండ్స్. చూడండి నీళ్ళల్లో.
మళ్ళీ ఎత్తింది చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, వాటర్
ఇది కొత్తగా వేసాం కదా ఎర్ర గోంగూర, ఇది మొత్తం చూడండి నీళ్ళల్లో ఇంచి చాలా వరకు అంతా కొట్టుకొని పోయింది.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎలా పోతుంది చూడండి, ఎలా వచ్చేసింది మా చేను అంతా.
చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా పారుతున్నాయి నీళ్లు.
పైకి
కాకర చెట్లు అయితే మరీ పాపము.
చూడండి ఫ్రెండ్స్,
నేను కయ్యమ్మడే వేసాను అవి గనం మీద, అవి ఏర్ల కాడికి వచ్చేసినాయి చూడు.
మట్టి
మట్టి వేస్తానంటే మా ఆయన అసలు నిలబడదు, వేయొద్దు, అవి కొట్టుకొని పోతాయి, నువ్వు వేసినా ఏం లాభం లేదన్నాడు.
కాక చెట్లు గోంగూర గోంగూర మొత్తం కొట్టుకొని పోయింది.
సరే అట్టే వదిలేసేసాను పాపం వాటిని.
కాక చెట్లు ఏర్లు భయపడుతున్నాయి.
చూడు ఎట్టు కొట్టుకోపోయింది మట్టి.
మొత్తం గోవాలో కొట్టుకొచ్చేసిన ఫ్రెండ్స్.
ఈ గోంగూర మొత్తం చాలా వరకు కొట్టుకుపోయింది ఫ్రెండ్స్.
చూసారా ఎలా పడుతున్నాయి? అదంతా గోంగూర ఫ్రెండ్స్.
పైన మెంతి కూర, గోంగూర అంతా కొట్టుకోపోయింది.
మొత్తం మునిగిపోయింది.
కై మొత్తం నీళ్ళేను.
ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎలా వచ్చేసిందో. నా బాధ అంతా ఫ్రెండ్స్.
బెండ చెట్లకు చుక్కాకు వెళ్దామంటే అసలు పోయేదానికి కాలు పెడితే ఎంత బూడిపోతుంది.
చూస్తున్నాను ఫ్రెండ్స్, చూసారా? అడుగు పెట్టలేకున్నాను ఫ్రెండ్స్, కాళ్ళు చూడండి ఫ్రెండ్స్.
ఇంక వల్ల కాదులే అనేసి దగ్గర ఉంటే మోటార్ దగ్గరికి వెళ్ళాను. పాపం చిన్న చిన్న కోడి పిల్లలు ఉండే అక్కడ దాటుకోలేకపోతా అంటే ఇంక మా ఆయన కట్టిపెట్టి వాటిని ఎలాగో దాటిచ్చేసేసాడు. మోటార్ కాడికి వెళ్తున్నాను ఫ్రెండ్స్, నేను నిదానంగా చూసుకుంటా వెళ్తున్నాను.
కదా
మోటార్ దగ్గరికి వెళ్ళంగా చూడండి అసలు వాటర్ అయితే చెప్పలేనంత వస్తుంది. పక్కనే వంక ఉంది, ఆ వంకలోంచి దీంట్లోకి వస్తుందా లేదా చూద్దామనేసి దగ్గరికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళగా దాంట్లోంచి కొంచెం కొంచెం వంకలోంచి బయటకు వస్తుంది వాటరు. ఇంకా ఫుల్గా వచ్చేసిందంటే ఇంకా ఎక్కువైపోయింది.
పెట్ట పెట్టుకుంటూ పోతుందా? ఫోన్ పెట్టండి పాప.
పైనుంచి అయితే మాకు ఫుల్గా వస్తుంది. పక్కన వంకలోంచి కొంచెం లైట్గా చూడండి ఈ విధంగా వస్తున్నాయి వంకలో నీళ్ళు. పక్కన క్రాస్ కొంచెం ఉంది, ఆ క్రాస్లో నుంచి అంటే చెప్తారు కదా ఏందబ్బా బుగ్గ పడింది అనేసి అంటారు కదా, అది ఆ విధంగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా లీక్ అయ్యి ఈ మీద వంక మీదకి వస్తుంది. పైనుంచి అయితే ఇదో చూడండి, ఇది మా బోరు దగ్గరికి వెళ్తున్నాను చూడండి.
ఒక మోటార్ దగ్గర తప్ప చుట్టూ నిండుకున్నాయి ఫ్రెండ్స్ వాటర్. చూడండి ఏ విధంగా మొత్తం చుట్టూ నిండుకున్నాయి. పైన అరటి చెట్లు ఉన్నాయి, పాత చెట్లు, వాటిల్లో అయితే ఫుల్ ఉంది వాటర్, అసలు పోలేము. చూడండి కోడి పిల్లలు ఎంత పాపం అన్ని గడ్డల మీద నిలబడుకున్నాయి. అసలు నీళ్ళలో దిగేదానికి మేతే లేకుండా పోయింది వాటికి. మేము పోతానే మాకు చుట్టూ తిరిగి అరుస్తున్నాయి పాపము. కొంచెం ఎక్కడన్నా ప్లేస్ ఉండే దగ్గర కొంచెం గింజలు వేసాము చూడండి. మళ్ళీ పక్కనే కొంచెం మెంతికూర గడ్డమ్మడే ఉంది చూడండి ఫ్రెండ్స్. అది కొంచెం కోసి నేను కొంచెం అన్నా ఇంట్లో కన్నా ఉంటుంది కదా, రేపు పప్పులోనా వేసుకుందామని చెప్పి ఈ వార కొంచెం నీళ్ళు లేని ప్లేస్లో ఉంది కదా, ఆడ కొంచెం పెరికి నేను అంతా కట్టుకట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో వాటరు. అసలు రైతులు ఎంత కష్టపడి పంట పండిస్తారని ఇప్పుడు అర్థమవుతుంది ఫ్రెండ్స్. మనం చేస్తూ ఉంటే పని అంటి ముద్దులన్నీ నీళ్ళలో.